మనం అనంతపురం నగరంలోని పాతూరులో ఉన్న మనతో పాటు మాట్లాడేందుకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడు శ్రీకాంత్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అనంతపురం నగరంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో why not one seventy five దిశగా వెళ్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం తాము ఖచ్చితంగా కూటమి అందరం కలుసుకొని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. నిన్న ముఖ్యంగా దళితుల ద్రోహి జగన్ అని చెప్పి ఆయన ప్రకటించిన పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచించుకోవాల్సింది ఏమంటే, జగన్ ఒక శక్తిగా ఎదిగినాడు కాబట్టి ఇంతమంది కూటమిని ఏర్పాటు చేసుకొని జగన్ని మీదికి వస్తున్నారు. ఈరోజు ఎస్సీ ఎస్టీల కులంలో పుట్టడమే తప్పని చెప్పినది చంద్రబాబు నాయుడు. ఈరోజు జగన్ని విమర్శించేదానికి చంద్రబాబు నాయుడుకి ఎటువంటి అర్హత లేదు. అంతేకాకుండా ముఖ్యంగా కరోనా లాంటి విపత్తి వచ్చినప్పుడు ఈ నాయకులంతా ఎక్కడ పోయినారో వాళ్ళే ఒకసారి ఆలోచించుకోవాలా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కష్టకాలాల్లో కరోనా టైంలో ఎవరు మనల్ని ఆదుకున్నారు, ఎవరు మనం వింటున్నారు అనేది అందరికీ తెలుసు రాష్ట్ర ప్రజలకి. ఈ కూటమి కాదు కదా, ఇంకా ఒక నాలుగైదు పార్టీలు కలుపుకున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆయనతో వచ్చేది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నాడు. One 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 seventy five one seventy five మనము టార్గెట్ రీచ్ అవుతున్నాం మేము.
సార్ ముఖ్యంగా చెప్పండి, అనంతపురం నగరంలో అసలు అభివృద్ధి జరగలేదని చెప్పి ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్తున్నారు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
దగ్గుబాటి ఎవరైనా
టీడీపీ అభ్యర్థి ఇక్కడ అనంతపురం నగరం.
ఓకే ఓకే అంటే మనకు అది తెలియదు, పేర్లు తెలియదులేండి. ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు ఆలోచించింది ఏమంటే, ఒకసారి వార్డులోకి వస్తే వార్డు ప్రజలను అడిగి మీ గేరులో అభివృద్ధి జరిగిందా, అనంతపూర్ టౌన్లో అభివృద్ధి జరిగిందా అంటే వాళ్ళే సమాధానం చెప్తారు. లేదంటే మాతో వస్తే ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగిందో టైం చెప్తాము, లేదంటే వాళ్ళే టైం చెప్పుకుంటే ఒకవేళ మేమైనా వస్తాము. ప్రతి సందు తిరిగితే తెలుస్తుంది ఆయనకి. ఏదో ఇప్పుడు అనుకోకుండా వచ్చి టికెట్ వచ్చింది కదా అని విమర్శించడం మంచిది కాదు. ప్రసాద్ గారు, మీరు కూడా పక్కన వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు వినుకోకుండా ఒకసారి కళ్ళు పెట్టి చూడండి. మీరు ఒకవేళ మీకు చూసేకి ఏమైనా ఇబ్బంది ఉంటే మా జగన్ కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టాడు కదా, ఒక రెండు స్పెట్స్ ఇప్పిస్తాము, లేదంటే మీ వాళ్ళందరికీ కూడా స్పెట్స్ ఇప్పిస్తాము. నీట్గా చూసి కళ్ళకి ఏమి ఈ బ్రిడ్జ్ అభివృద్ధి కాదా, ఎన్టీఆర్ మార్గ్ అభివృద్ధి కాదా, మన కనకదాస్ సర్కిల్ అభివృద్ధి కాదా, ప్రతి ఒక్కటి మీరు చూసి ఓటు అడిగకపోండి. ఊరికి అభివృద్ధి జరగలేదంటే ప్రజలు మిమ్మల్ని ఏమంటారో మేమైతే చెప్పము, మాటల్లో చెప్పము. పోండి, గేర్లలో పోతే తెలుస్తుంది. ఊరికే పది మందిని ఎంటేసుకొని పది రూపాయలు ఖర్చు పెట్టుకొని హంగామాలు చేసుకుంటే పోయేది కాదు. ప్రజల్లోకి ఇంటికి పోండి, ఇంటింటికి పోండి. ఇప్పటికీ వైసీపీ గవర్నమెంట్ నాలుగు సార్లు ప్రతి ఇంటిని టచ్ చేసింది, వాళ్ళ సమస్యలు ఏం తెలుసుకుంది. ముఖ్యంగా మా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు ప్రతి ఇల్లు తొక్కి గడప గడప తొక్కి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఏమున్నాయో ప్రతి ఒక్కటి తీర్చినారు. ఈరోజు అత్యధికంగా యాభై వేల మెజారిటీతో అనంత వెంకటరామిరెడ్డి గెలుస్తున్నాడు. దీనికి మేమంతా సిద్ధము. జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నాడు. ఇట్లాంటి ప్రసాదులు ఇంగోరు ఇంగోరు వచ్చినా మాకు వచ్చేది ఏం లేదు. ఏమి జై జగన్, జై అనంత.
ముఖ్యంగా అనంతపురం నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తెస్తానని చెప్పి, డంపింగ్ యార్డ్ మారుస్తానని చెప్పి అనంత వెంకటరామిరెడ్డి చెప్పారు. ఆయన ఈ పని నెరవేర్చలేకపోయినారు. మేము వస్తే ఫస్ట్ అదే పని చేస్తామని చెప్పి దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అన్న మేము వస్తే చేస్తాం, మేము వస్తే పెడతామని కదా. నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ ప్రభుత్వమే ఉంది కదా, మరి అప్పుడే అండర్ డ్రైనేజ్ కనపడలేదా మీకు? మీ కమిషన్ల కోసము, మీ గ్రూప్ రాజకీయాల కోసము ఎన్నెన్ని తెచ్చుకున్నారు తెలుగుదేశం ప్రజలు, ప్రజలన్నీ తెలుసు వాళ్ళకి. ముఖ్యంగా కరోనా వంటి రెండున్నర సంవత్సరంలో కొన్ని కొన్ని చేయలేకపోయినా, అదొక్కటే అండర్ డ్రైనేజ్ చేయలేకపోయినారు. ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యే అయితేనే ఫస్ట్ వర్క్ స్టార్ట్ చేసేది మా అనంత వెంకటరామిరెడ్డి అండర్ డ్రైనేజ్ అని మేము కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు రావచ్చు? మీరు ఏ విధంగా ముందరికెళ్తారు?
ఒకటండి, మా జగన్మోహన్ రెడ్డి ఏం టార్గెట్ అయితే పెట్టాడో మేము దానికోసమే కృషి చేస్తున్నాం. Why not one seventy five ఇన్ని పథకాలు ఇచ్చి ఇంతమందికి సంక్షేమం ఇచ్చి మేము ఎందుకు ఇరవై మూడు సీట్లు వచ్చిన చంద్రబాబు నాయుడు మాకు నూట అరవై వస్తా అన్నప్పుడు, పవన్ కళ్యాణ్ ఒక సీటు వచ్చినప్పుడు మాకి నూట యాభై నలభై వస్తా అన్నప్పుడు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డికి నూట యాభై డెబ్బై సీట్లు రాకూడదని నమ్మకం ఏమి? ప్రజల్లో తుచ్చుకుపోయినాడు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి దీవెనలు ఉన్నాయి మాకు. ఏమి ఎవరెన్ని అడ్డంకాలు పెట్టినా, ఎవరెన్ని కూటములు వచ్చినా వచ్చేది వైసీపీ గవర్నమెంట్. మళ్ళీ ప్రజలంతా సుఖంగా ఉంటారు, బాగా ఉంటారు.
అనంతపురం నగరంలోని పాతూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెబుతున్నారు, ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని చెప్పి తెలియజేస్తున్నారు. అనంతపురం నగరంలో ఉన్న అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే అయిన తరువాత మొదట పనిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేస్తారని చెప్పి తెలియజేస్తున్న పరిస్థితి. సార్ చెప్పండి, నిన్నటి సభలో చంద్రబాబు గారు దళిత ద్రోహిగా జగన్ నిలబడిపోతారని చెప్పి ఆయన కామెంట్ చేసిన పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజానికం ఒక బలహీన వర్గాల, హరిజన గిరిజన వర్గాల ఆపద్ బాంధవునిగా భావించడం జరుగుతుంది. అభినవ అంబేద్కర్గా, పూలేగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడం జరుగుతుంది. కేవలం ఇలాంటి అవాకులు చవాకులు లాంటి ప్రచారాలు, దుష్ప్రచారాలు చేయడం ద్వారా జనం గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తిని చెరపలేరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హరిజనుల కోసం, గిరిజనుల కోసం, బడుగు బలహీన వర్గాల వారి కోసం, వారి యొక్క సామాజిక సమానత్వం కోసం, రాజకీయ చైతన్యం కోసం అనేకమైన పథకాలు అయితేనేమి, అదేవిధంగా రాజకీయంగా వారికి ఉన్నతమైన పదవులు ఇచ్చి వారిని ప్రోత్సహించిన వ్యక్తిగా రాజకీయంగా అనేక ఈరోజు సమున్నతమైన స్థాయిలో ఆయా హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల వారిని నిలబెట్టడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ రకంగా మాట్లాడడం అది కేవలం అలాంటి దుష్ప్రచారం చేయడం వల్ల జనంలో ఉన్న అభిప్రాయాన్ని చెరిపేయాలనుకోవడం అసంభవం తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా అనంతపురం నగరంలో అసలు అభివృద్ధి జరగలేదని, తాను వస్తే అభివృద్ధి చేస్తాను, ముఖ్యంగా అన్ని రకాల సమస్యలను పరిష్కరించానని చెప్పి అనంతపురం నగరంలో ఉన్న టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్తున్నారు. అసలు అనంతపురం నగరంలో అభివృద్ధి జరిగిందా లేదా?
అనంతపూర్ నగరంలో గతంలో లోకేష్ గారు ఇక్కడ పాదయాత్ర చేయడం జరిగింది. అనేక మంది తెలుగుదేశం నాయకులు ఇక్కడ పాదయాత్ర చేయడం జరిగింది. వాళ్ళు పాదయాత్ర ఎక్కడ చేశారంటే, ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే హౌసింగ్ బోర్డు కాలనీ అయితేనేమి, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అయితేనేమి, మరి రాజు రోడ్డు, మరి ఎన్టీఆర్ మార్గు, మరి అదేవిధంగా శ్రీకంఠం సర్కిల్ నుంచి గుత్తి రోడ్డు, వీటన్నిటి మీద పాదయాత్ర చేయడం జరిగింది. అప్పటికే వారు ఎక్కడైతే పాదయాత్ర చేశారో అభివృద్ధి ఎక్కడ అని చెప్పి వాళ్ళ కాళ్ళ కింద ఉన్న అభివృద్ధి వాళ్ళు గమనించలేకపోయారు. అభివృద్ధి ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళే కాకుండా మూడో కళ్ళుగా సామాజిక సమానత్వం, సామాజిక న్యాయం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగింది. ఎందుకంటే గతంలో హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల వారు ఓట్ బ్యాంక్గా మాత్రమే ఉపయోగపడుతూ అది ఒక నినాదంగా మాత్రమే వాళ్ళని ఉపయోగించుకునే వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి నామినేషన్ పదవుల్లో యాభై శాతం, నామినేటెడ్ పదవుల్లో యాభై శాతం ఇవ్వడమే కాకుండా చట్టసభల్లో కూడా ఒక సమున్నతమైన అవకాశం కల్పించడం ద్వారా వారికి సంబంధించి ఒక మంచి నాయకులను కూడా ఈ రాష్ట్రంలో తయారు కావడం జరిగింది. ఆ రకంగా అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయం ఈ మూడు మూడు కళ్ళుగా భావించి ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళకి కనబడకపోతే మనం ఏం చేయాలా? రాబోయే ఎన్నికల్లో జనం వాళ్ళకు తెలియజేస్తారు ఓటు ఓటు ద్వారా.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
Why not one seventy five ఖచ్చితంగా.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను సీఎం జగన్ ఆధ్వర్యంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తామని చెప్పి అనంతపురం నగర డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. అనంతపురం నగరంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగిందని, ఆ అభివృద్ధి చేసిన రోడ్లలోనే టీడీపీ నాయకులు కార్యకర్తలు తిరగాడుతున్నారని చెప్పి విజయభాస్కర్ రెడ్డి తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.